HERITAGE కి ఇంతగా సపోర్ట్ చేసిన
ఇప్పుడు మన హెరిటేజ్లోని ఫింగర్స్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది
క్లోజ్ అండి. ఓకే, గుడ్ అండి. Okay, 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 yeah, very close.
అదేవిధంగా Heritage food track record, strategic perspective and continuous innovate head information technology of dairy division K Rajababu గారికి సిఎస్ఆర్ ఏ రోజు రావడం జరిగింది. ఈ సిఎస్ఆర్ అనేది ఈ అవార్డు రావడం జరిగినది. ఇది సిఐఓ అనేది చాలా ఎక్సలెంట్ అయింది, హైయెస్ట్ రికగ్నిషన్ అనే ఒక కంపెనీ ఆఫీసర్ కి రావడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క కంపెనీలో
ఈరోజు HERITAGE
2014, 2015, 2016 సో ఈ వారు ఇవ్వడం జరిగినది. ఈ అవార్డులో 2014లో ఫస్ట్ ప్రైజ్, 2015 ఆల్ ఇండియా లెవెల్లో సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది, సిల్వర్ అవార్డు. అదే విధంగా కిడ్స్ అనే దానికి రావడం జరిగినది, అండ్ ఎక్సలెంట్ ప్రొడక్ట్ కూడా కూల్ కిడ్స్ కి రావడం జరిగింది. సో ఈ award sale agri retail division business ఉన్నది. దానికి Coca Cola golden top most listed 500 companies.
ఈ HERITAGE వ్యవస్థలో 20 సంవత్సరాల నుంచి కార్మికులుగా చెమటోర్చి మరి ఈనాడు భారతదేశంలో ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి.
ఏజెంట్ అండి. మన డైరీ పెట్టిన కాడి నుంచి మన ఏజెంట్ అండి. ప్రభాకర్ లైన్లో ఉన్నాం.
సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి. రామ్
ఆర్ శ్రీనివాస్,
పట్టుకో, కింద కింద పట్టుకో, కింద నుంచి.
తర్వాత సిద్ధయ్య.
నేను భక్తి భావంతో పెంపొందిస్తూ అన్ని వేళల యందు వినియోగదారుల యొక్క అవసరాలను సంతోషాలు నింపుటకు పాటుపడదను. రైతుగా, ఉత్పత్తిదారుడిగా, ప్రతినిధిగా పరిశుభ్రమైన మరియు ఆరోగ్యకరమైన పాల ఉత్పత్తి నిర్వహణ పద్ధతులను మరియు.
అందుకే ఇప్పుడు HERITAGE విజన్ చూసుకుంటే.